టీటీడీ బోర్డు చైర్మన్ గా కొణిదెల నాగబాబు. టీటీడీ బోర్డు చైర్మన్ గా కొణిదెల నాగబాబుకు ఛాన్స్ దక్కే అవకాశం ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. అయితే ఎన్నికల్లో తన అన్నైన నాగబాబుకు పార్లమెంట్ సీట్ ఇవ్వనందుకు టీటీడీ బోర్డు చైర్మన్ గా ఆయనకు అవకాశం ఇవ్వాలని పవన్ కళ్యాణ్ భావిస్తున్నారట. అలాగే కేంద్ర, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాల్లో భాగస్వామ్యం, ఇప్పటికే కీలక మంత్రి పదవులు సాధించాలని చంద్రబాబుతో పవన్ మంతనాలు సాగిస్తున్నారు. అయితే పవన్ కళ్యాణ్ కేంద్ర మంత్రి పదవితో పాటు ఉప ముఖ్యమంత్రి, ఏపీలో కీలక శాఖలు, రాజ్యసభ స్థానాలు, నామినేటెడ్ పోస్టులపై కూడా పవన్ గురిపెట్టారట. విజయవాడ కనకదుర్గ గుడి చైర్మన్ పోస్టుకు తనను గెలిపించిన Janasena central Andhra zone convener Baditha శంకర్ను సిఫారసు చేయనున్నట్టు తెలుస్తోంది. దశాబ్ది కాలంగా జనసేన పార్టీని నమ్ముకున్న వారందరికీ న్యాయం చేసే దిశగా పవన్ కళ్యాణ్ అడుగులు వేస్తున్నారు. అంతేకాకుండా స్థానిక సంస్థల్లోనూ జనశ్రేణులకు జనసేనాని పవన్ కళ్యాణ్ ప్రాధాన్యం కల్పించనున్నారు.